హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో నేనైతే ఏంటబ్బా డ్రెస్సెస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి చాలా చవక ధరలండి. డ్రెస్సెస్ అయితే మనకి నైంటీ రూపీస్ నుంచే ఉన్నాయి. ఇక్కడైతే dresses ninety ninety nine rupees నుంచి మనకి థౌజండ్ రూపీస్ వరకు ఉన్నాయి. ఇక్కడైతే మనకి డ్రెస్సెస్ లేడీస్కి టాప్స్, కుర్తీస్, ప్లాజో సెట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడైతే. సో ఎక్కడ అనుకుంటున్నారో, ఇది వచ్చేసి పాలికా బజార్ అండి. లొకేషన్ వచ్చేసరికి ఇక్కడ నేను చూపిస్తున్న సెట్ మొత్తం అయితే ఇక్కడైతే ఈ వైపు అంతా టూ ఫిఫ్టీ రూపీస్. సో మనకి ఇటు సైడ్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్. అది సింగిల్ టాప్, డబుల్ ఎక్స్ఎల్. మనకి అన్ని సైజెస్ అయితే ఎక్సెస్ నుంచి మనకి త్రిబుల్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి ఇక్కడైతే సైజెస్ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ప్లాజో సెట్ అండ్ మనకి ఫ్రాక్ టైప్ టాప్. ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్కి మనకి ప్లాజో సెట్ టాప్ అండ్ చాలా బాగున్నాయి ఇక్కడైతే. ఇది వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్. కిందవన్నీ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఇక్కడ. సో పై వచ్చేసరికి మనకి హండ్రెడ్ రూపీస్లో కూడా ఉన్నాయి ఇక్కడైతే. అండ్ చాలా చవక ధరలు ఇక్కడైతే. సో కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫిక్స్డ్ రేట్ ఉంటుందండి బాబు, నేను ముందే చెప్తున్నాను, బార్గెన్ అయితే ఉండదు, ఫిక్స్డ్ రేట్ ఉంటుంది. సో ఒక్కసారి ఇక్కడైతే పాలికా బజార్లో ఈ షాప్కి అయితే మీరు విజిట్ చేయండి. Thank you.